భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఈ నెల ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త గ్రామీణ సడక్ బంద్ను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ఈ నెల ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్త సమ్మెను గ్రామీణ సడక్ బంద్ను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ఈ నెల ఫిబ్రవరి పదహారు జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత,
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఈ నెల ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త సమ్మెలో భాగంగా దాదాపు ఈ దేశంలో ఉన్న తొంభై మూడు సం కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఈ బీజేపీ అనుసరిస్తున్న కార్మిక కర్షక ప్రజా రైతాంగ విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ రెండు నియోజకవర్గాలలో ఒకటి సిరిసిల్ల, ఒకటి వేములవాడ నియోజకవర్గాలలో మన వేములవాడ నియోజకవర్గంలో ఉదయం పది గంటలకు ఫిబ్రవరి పదహారు శుక్రవారం నాడు తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు దాదాపు ఒక వెయ్యి మందితోటి అన్ని రంగాల కార్మికులు, ఒక భవన నిర్మాణ రంగం కార్మికులను కాకుండా అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన రంగం కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, సంఘటిత అసంఘటిత రంగాల పనిచేస్తున్న కార్మికుల కార్మికులు, అలాగే సామాన్య ప్రజానీకం, బీడీ కార్మికులు, చదువుకున్న యువత, మేధావులు, విద్యావంతులు అందరూ పెద్ద ఎత్తున ఈ ఈ దేశవ్యాప్త సమ్మె కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటియు పక్షాన కార్మిక వర్గానికి అలాగే సామాన్య ప్రజానీకానికి, విద్యార్థి లోకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా మీరు చూడండి, ఈ ఈ బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంలో మరి అప్పుడు నరేంద్ర మోడీ నల్లధనం తీసుకొస్తా అని చెప్పి ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను రూపాయలు పదిహేను లక్షల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పిన మాట ఇవాళ ఎక్కడ పోయింది? అలాగే ఆర్థిక నేరస్తులు బ్యాంకులకు వేల వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి పరాయి దేశాలకు పారిపోతుంటే ఇప్పటి వరకు ఈ పది సంవత్సరాల్లో కూడా ఒక్క ఆర్థిక నేరస్తుని కూడా తీసుకొచ్చి జైల్లో పెట్టిన పాపాన పోలేదంటే మరి ఇలా నరేంద్ర మా నరేంద్ర మోడీ మాటలు ఏ రకంగా ఉన్నాయి అనేది ఈ దేశ ప్రజానీకం అర్థం చేసుకోవాలి. మరి ఇలా కార్మిక హక్కులను కాలరాసే విధంగా కార్మికుల హక్కులు నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కార్మికుని శ్రమ దోపిడీ చేసుకునే విధంగా పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని తుంగలో దొక్కి ఇప్పుడు రాబోయే రోజుల్లో పది గంటలు, పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు కుదించే పరిస్థితులు ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలల్లో పద్నాలుగు గంటలకు పద్నాలుగు గంటల శ్రమ దోపిడీ కార్మికుడు గురవుతుంది. కాబట్టి ఇటువంటి బీజేపీ చేస్తున్న కుటిల ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో తిప్పికొట్టేదందుకే ఇలా రైతులకు మద్దతు ధర లేకుండా పోయింది. ఇలా నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం ఉద్యోగులకు యు యువకులకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి ఇలా పెరిగిన ధరలు, ఇలా హిందుత్వం ముసుగులో హిందూ హిందూ ప్రజల మీద ప్రేమ అని చెప్పుకుంటున్న ఇలా నరేంద్ర మోడీ మరి ఇలా హిందూ మెజార్టీ హిందూ ప్రజల మీద అధిక భారాలు మోపుతున్నా కూడా మరి ఇలా మీ దేశభక్తి, ఇలా హిందూ భక్తి ఎక్కడ పోయిందని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సంఘ కార్మిక సంఘాల తరపున ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. మరి అధిక భారాలు ఇలా పెట్రోల్, డీజిల్, గ్యాసు ఇలా ఇలా ఏ రంగం చూసుకున్నా ఆకాశానికి అంట అంటే విధంగా ఇలా కేవలం ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ అనిల్ అంబానికి అదానికి ఏజెంట్గా వ్యవహరించిండే తప్ప కానీ ఎక్కడ కూడా కార్మిక వర్గం వైపు కానీ సామాన్య ప్రజానీకం వైపు ఆలోచించిన పరిస్థితి లేదు. ఒకవేళ ఆలోచిస్తే మీరు ఈ రకంగా ధరలు ఎందుకు పెంచుతారని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అడగదలుచుకున్నా. అందు గురించే ఇప్పుడు దాదాపు రెండేళ్ల కింద రైతులు ఏడాదిన్నర కాలం ఉద్యమం చేస్తే, చలనక వాననక ఎండనక ఉద్యమం చేస్తే దాదాపు ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయినా కూడా చిల్లి గవ్వ కూడా నష్టపరిహారం ఇవ్వలేదంటే రైతుల మీద ఏ పాటి ప్రేమ ఉన్నది అన్నది ఇలా బీ బీజేపీ ప్రభుత్వం అర్థమవుతుంది. ఇవన్నీ సమస్యలు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టేందుకే పెద్ద ఎత్తున కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని కలుపుకొని ఈ నెల పదహారవ తారీఖు నాడు వేములవాడలో జరిగే నిరసన ర్యాలీ కార్యక్రమం ఏందో ఉన్నదో పెద్ద ఎత్తున కార్మిక వర్గం ఖచ్చితంగా మీ బాధ్యత అనుకొని రావాలి. ఎందుకంటే మీ హక్కులను కాలరాస్తుంది కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వం రానున్న రోజులలో గడ్డు పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా దేశంలో మొత్తం అసమానతలను పెంచి కులం ఒక వైపు మతం వైపు అని చెప్పి ఇలా విభజించి పాలిస్తుంది. కాబట్టి ఈ దేశ గణతంత్ర రాజ్య ప్రజాస్వామ్యానికే చాలా గొడ్డలి పెంటి లాంటిది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించి ఈ నెల ఫిబ్రవరి పదహారున జరిగే కార్యక్రమం ఏదై ఏదైతే ఉందో దీన్ని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కార్మిక సంఘాల తరపున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
అది ఆపుతాము.